తుఫాన్ కారణంగా ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తణుకు మండలం దువ్వ గ్రామంలో తడిసిన ధాన్యం రాసులను మరియు వరి చేలను పాడైపోయిన వాటిని పరిశీలించి తణుకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాను కారణంగా చాలామంది రైతులు ధాన్యం తడిసిపోయి నష్టపోయారని, తణుకు నియోజకవర్గ మంత్రి అయ్యుండి తణుకు నియోజకవర్గంలో రైతులందరికీ ధాన్యం సంచులు అందక ధాన్యం కుప్పలుగా కల్లాల దగ్గర పొలాల్లోనూ ఉండడం వలన ఈ తుఫానుకి తడిసి ముద్దయిపోయాయని, సొంత నియోజకవర్గాన్ని పట్టించుకోని మంత్రి ఇంకేం చేస్తారని ధ్వజమెత్తారు.
పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తణుకు నియోజకవర్గంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉన్నటువంటి సందర్భం ఇది. ఈరోజు నిన్న తుఫాను వలన భారీ వర్షాలు పడి కల్లాల మీద ఉన్నటువంటి ధాన్యాలన్నీ కూడా తడిసిపోవడం జరిగింది. రైతులందరూ కూడా గత వారం రోజుల నుంచి కూడా సంచుల కోసం ఈరోజు పడిగాపులు కాసి వారికి సంచులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ మంత్రి ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మాయిశ్వరు వచ్చినప్పటికీ కూడా వీళ్ళ సంచులు ఇవ్వకపోవడం వల్ల ఇవ్వలేకపోవడం వలన ధాన్యం పట్టలేకపోయారు రైతులందరూ కూడా. ఈరోజు వర్షాలు వచ్చి తడిసిపోవడం వల్ల మళ్ళీ ఈరోజు ధాన్యం ఎందుకు పనికిరాకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఇక్కడ అత్తిలి మండలం తిరుపతిపురం గ్రామంలో రైతులకి సంచులు ఇవ్వలేకపోవడం వలన వాళ్ళ సొంత ఖర్చులతో రైతులు సంచులు కొనుక్కుని ధాన్యం పట్టేటటువంటి పరిస్థితి ఈరోజు మంత్రి నియోజకవర్గంలో ఉంది. ధాన్యం సేకరణ మంత్రి నియోజకవర్గంలో రైతుల పరిస్థితి ఇది. ఈరోజు ఇక్కడ తిరుపతిపురం గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి రైతులు సంచులు ఇరవై రూపాయల నుంచి ఇరవై మూడు రూపాయలు కొనుక్కుని వాళ్ళు ధాన్యం పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళకి కనీసం సంచులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈరోజు ఇక్కడ రైతులందరూ కూడా అడుగుతుంటే అందరూ కూడా సంచులు కొనుక్కుని ధాన్యం పట్టుకుంటున్నారు, కళ్ళాల మీద ఉన్నటువంటి ధాన్యం. ఈరోజు కారుమూరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. మీకు సిగ్గుందా అసలు? ఒక మంత్రిగా బాధ్యత ఉందా? ఈరోజు ఏ విధంగా ఇక్కడ రైతులు కనీసం సంచులు కూడా సప్లై చేయలేనటువంటి దయనీయ స్థితిలో, దౌర్భాగ్యమైన స్థితిలో మీరున్నారు. ఈరోజు వారికి ప్రతి రైతుని కూడా ఆదుకునే విధంగా వీరు ఈరోజు ధాన్యాలన్నీ కూడా తడిసిపోవడానికి కూడా ఈ ప్రభుత్వమే కారణం. సరైన సమయంలో ఈరోజు నీళ్లు ఇవ్వలేకపోవడం వల్ల ఖరీఫ్కి సంబంధించి వీళ్ళు నీళ్లు కూడా రిలీజ్ చేయలేదు. అప్పుడు నార్మల్కి కానీ నీళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల ఈరోజు ఆలస్యమయ్యి ఈరోజు కురిసినటువంటి వర్షాల వల్ల ధాన్యాలు కానీ చేలు కానీ పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది.